కడప జిల్లా పులివెందులలో హైటెన్షన్ నెలకొంది. జెడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో వైసీపీ టీడీపీ నేతల మధ్య ఘర్షణ చెలరేగింది. దీంతో స్వతంత్ర అభ్యర్థి సురేష్ తో పాటు వైసీపీ ఎమ్మెల్యే రమేష్ యాదవ్ కారు పైన కూడా దాడులు జరిగాయి. ఈ దాడుల్లో 4 కార్లు ధ్వంసం కాగా స్వతంత్ర అభ్యర్థి సురేష్, రమేష్ యాదవ్ కు కూడా గాయాలయ్యాయి. దీంతో ఈ ఘటనలను ఖండిస్తూ కడప ఎంపీ అవినాష్ రెడ్డి నిరసన ర్యాలీ నిర్వహించారు. వైసీపీ కార్యాలయం నుంచి డీఎస్పీ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. టీడీపీ నేతలపై ఫిర్యాదు కూడా చేశారు. ఈ మేరకు డీఎస్పీకి వినతి పత్రం అందజేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అవినాష్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ నేతలు రాళ్లు రాడ్లతో దాడి చేశారని మండిపడ్డారు. తాము కూడా రాళ్లు రాడ్లు తీసుకురావచ్చా అని ప్రశ్నించారు కూడా. తమ మౌనాన్ని చేతగాని తనంగా తీసుకురావద్దని ఎంపీ అవినాష్ రెడ్డి హెచ్చరించారు. మరోవైపు పులివెందులలో హై టెన్షన్ నెలకొంది. వైసీపీ టీడీపీ నేతల ఘర్షణ దృష్ట్యా పోలీసులు నగరంలో భారీగా మోహరించారు. జెడ్పీటీసీ ఎన్నికలు ముగిసే వరకు భద్రతను కట్టుదిట్టం చేయాలని నిర్ణయించుకున్నారు.